వృశ్చిక రాశి వారు సహజంగా లోతైన ఆలోచనలతో ప్రతి విషయాన్ని అంత తేలిగ్గా నమ్మని స్వభావంతో ఉంటారు. ఇటీవలి కాలంలో ముఖ్యంగా డబ్బు విషయంలో మీ మనసు చాలా అప్రమత్తంగా పనిచేస్తుంది. ఆర్థికంగా చూస్తే పెద్దగా నష్టపోయే పరిస్థితి లేదు, కానీ నిర్లక్ష్యం చేస్తే చిన్న చిన్న ఖర్చులు మీకు తెలియకుండానే భారంగా మారే అవకాశం ఉంటుంది. మీరు కష్టపడి సంపాదించిన డబ్బును ఎలా కాపాడుకోవాలి అనే ఆలోచన మీలో బలంగా ఉంటుంది. అనవసరమైన ఖర్చులు, అవసరం లేని షాపింగ్, ఇతరుల కోసం చేసే అదనపు వ్యాయామాలు ఈ సమయంలో మీకు మానసిక ఒత్తిడిని తెచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖర్చు చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించే అలవాటు చేసుకోవడం చాలా అవసరం. డబ్బు విషయంలో ఎవరో చెప్పి సులభంగా వచ్చే మార్గాలు త్వరగా లాభాల్ని ఇస్తాయి అనే మాటలు మీ చెవికి వచ్చినా వాటిని పూర్తిగా పరిశీలించకుండా నమ్మకపోవడం మంచిది. వృశ్చిక రాశి వారికి ఉండే అనుమాన స్వభావమే ఈ సమయంలో మీకు రక్షణగా మారుతుంది. అప్పుగా డబ్బు ఇవ్వడం, ఎవరికైనా గ్యారంటీగా నిలబడటం లేదా తిరిగి వస్తుందో లేదో తెలియని లావాదేవీల్లోకి వెళ్ళడం ఈ సమయంలో అస్సలు మంచిది కాదు. మనసు మంచిది కాబట్టి సహాయం చేయాలనిపించినా మీ స్థితిని ముందుగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మీరు ఒకసారి ఇస్తే తిరిగి అడగలేని మనస్తత్వం కలవారు. అదే మీకు ఆర్థికంగా ఇబ్బంది కలగవచ్చు. ఈ సమయంలో ఆదాయం ఉన్న ఖర్చులు కూడా సహజంగా కనిపిస్తాయి. డబ్బు చేతిలో నిలవటం కష్టంగా అనిపించవచ్చు. అయితే ఇది శాశ్వత పరిస్థితి కాదు. మీరు కాస్త క్రమశిక్షణ పాటిస్తే పరిస్థితి మీ చేతుల్లోకి వస్తుంది. పొదుపు గురించి ఆలోచించడం మొదలుపెట్టడానికి ఇది చాలా మంచి సమయమని చెప్పుకోవచ్చు. చిన్న మొత్తంలో అయినా భవిష్యత్ భద్రత కోసం ఒక నిర్ణయం తీసుకుంటే అది రాబోయే రోజుల్లో మీకు బలంగా నిలుస్తుంది. రిస్క్ ఉన్న పెట్టుబడులు, షార్ట్కట్ మార్గాల్లో వచ్చే డబ్బు పట్ల ఆకర్షితులు కాకుండా ఉండటం చాలా మంచిది. నెమ్మదిగా అయినా స్థిరమైన మార్గాల్లో ముందుకు వెళ్ళడం వృశ్చిక రాశి వారికి చాలా శ్రేయస్కరం. మొత్తంగా చూసుకుంటే ఈ కాలం మీకు డబ్బు సంపాదించడం అంటే డబ్బును కాపాడుకోవడం నేర్పించే సమయం. సహనం, నియంత్రణ, స్పష్టమైన ఆలోచనతో ముందుకు సాగితే ఆర్థికంగా మీరు స్థిరత్వాన్ని పొందగలుగుతారు. మీ శ్రమకు తగిన ఫలితం తప్పకుండా వస్తుంది. కానీ అది సరైన సమయంలోనే వస్తుంది అనే నమ్మకంతో ఉండాలి. వృశ్చిక రాశి వారి జీవితంలో ఇప్పుడు ఒక ప్రత్యేకమైన సంకేతం పనిచేస్తుంది. అదే ఎస్ అక్షరంతో మొదలయ్యే వ్యక్తి ప్రభావం. ఈ ఎస్ అక్షరం ఉన్న వ్యక్తి మీ జీవితంలోకి వినిపించడమో, మాట్లాడడమో, దగ్గర కావడమో జరిగితే అది సాధారణంగా జరిగే విషయం కాదు. దాని వెనక ఒక కారణం ఉంటుంది, ఒక పాఠం ఉంటుంది. వృశ్చిక రాశి వారు లోతైన భావోద్వేగాలు కలవారు కాబట్టి ఇలాంటి వ్యక్తులు మీ జీవితంలోకి వచ్చినప్పుడు అది నేరుగా మీ మనసుపై, మీ నిర్ణయాలపై ప్రభావం చూపుతుంది. ఎస్ అక్షరం ఉన్న వ్యక్తులు సాధారణంగా మాటల్లో చాలా తెలివైనవారు. వారు ఏం మాట్లాడుతున్నారో మీకు వెంటనే అర్థం కాకపోవచ్చు, కానీ ఆ మాటలు మీ మనసులో లోతుగా నిలిచిపోతాయి. వృశ్చిక రాశి వారు భావోద్వేగాలకు త్వరగా స్పందించే స్వభావం కలవారు కాబట్టి ఈ వ్యక్తి చెప్పే మాటలు మీకు నిజంగా అనిపించవచ్చు.
ఇక్కడే మొదటి జాగ్రత్త అవసరం. ఎవరో మీతో మృదువుగా మాట్లాడుతున్నారు కదా అని లేదా మీ బాధను అర్థం చేసుకుంటున్నారు కదా అని పూర్తిగా మనసు విప్పడం మంచిది కాదు. ఎందుకంటే ఈ ఎస్ అక్షరం ఉన్న వ్యక్తి మీ బలహీనతను ముందుగా గుర్తించి ఆ తర్వాత వాటిని తనకు అనుకూలంగా మలుచుకునే అవకాశం ఉంటుంది. ఈ 4 రోజుల సమయంలో ఈ వ్యక్తి మీ జీవితంలోకి వస్తే వారు మీకు ఒక దారి చూపించినట్లుగా అనిపించవచ్చు. నువ్వు ఇలా చెయ్యాలి, నీకు ఇది మంచిది, నువ్వు ఇలా చేస్తే త్వరగా ఫలితం వస్తుంది అనే మాటలు వినిపించవచ్చు. వృశ్చిక రాశి వారికి ఇది చాలా ఆకర్షణీయంగా అనిపిస్తుంది. ఎందుకంటే మీరు ఎప్పుడు లోతైన అర్థం, నిజమైన మార్గం కోసం వెతుకుతుంటారు. కానీ ఇక్కడ రెండో జాగ్రత్త ఏంటంటే ఈ సమయంలో ఎవరి సలహానైనా వెంటనే అమలు చేయకూడదు. ముఖ్యంగా డబ్బు, పని, వ్యక్తిగత సంబంధాల విషయాల్లో ఈ ఎస్ అక్షరం ఉన్న వ్యక్తి చెప్పిన మాటలను పూర్తిగా పరీక్షించాలి. ఒక రోజు, 2 రోజులు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మీకు రక్షణగా ఉంటుంది. ఈ ఎస్ అక్షరం ఉన్న వ్యక్తి మీ జీవితంలోకి రావడానికి ఒక కారణం ఏమిటంటే మీరు ప్రస్తుతం ఒక మలుపు దగ్గర ఉన్నారు. మీలోనే కొన్ని సందేహాలు, భయాలు, నిర్ణయాలు, గందరగోళం నడుస్తుంది. ఇలాంటి సమయంలో ఇలాంటి వ్యక్తులు వస్తారు. కొందరు మీకు నిజంగా ఒక పాఠం నేర్పించడానికి వచ్చారు. మరి కొందరు మీ సహనాన్ని పరీక్షించడానికి వస్తారు. వృశ్చిక రాశి వారు ఇది అర్థం చేసుకోవాలి. ప్రతి వ్యక్తి శాశ్వతంగా ఉండేందుకు రారు. కొందరు కేవలం మీలోని బలాన్ని గుర్తు చేయడానికి మాత్రమే వస్తారు. ఈ 4 రోజుల్లో ఈ వ్యక్తితో మీరు ఎలా మసులుకోవాలి అంటే చాలా స్పష్టంగా ఒక గీత గీయాలి. అవసరమైనంత వరకు మాత్రమే మాట్లాడాలి. అవసరమైనంత వరకు మాత్రమే స్పందించాలి. మీ వ్యక్తిగత విషయాలు, మీ గత బాధలు, మీ భవిష్యత్ ప్రణాళికలు అన్నీ ఒక్కసారిగా చెప్పడం మీకు మంచిది కాదు. ఎందుకంటే ఎస్ అక్షరం ఉన్న వ్యక్తులు సాధారణంగా సమాచారాన్ని బాగా గుర్తుపెట్టుకుంటారు. అదే సమాచారం తర్వాత మీ మీద ప్రభావం మారే అవకాశం ఉంటుంది. కాబట్టి మాటల్లో మితి, స్పందనలో నియంత్రణ చాలా అవసరం. ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం. ఈ ఎస్ అక్షరం ఉన్న వ్యక్తి వస్తే మీ జీవితం ఎలా ఉంటుంది అనే ప్రశ్నకు సమాధానం మీ చేతుల్లోనే ఉంటుంది. మీరు భావోద్వేగాలకు లోనైన వారు. మాటలకే లోబడి నడిచితే కొంత గందరగోళం, మానసిక ఒత్తిడి రావచ్చు. కానీ మీరు మీ స్వభావాన్ని కాపాడుకుంటూ, మీ అంతరాత్మ మాట వింటూ నెమ్మదిగా అడుగులు వేస్తే ఈ వ్యక్తి మీకు ఒక ముఖ్యమైన పాఠాన్ని నేర్పి వెళ్ళిపోతారు. ఆ పాఠం భవిష్యత్తులో మీకు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకు ఈ ఎస్ అక్షరం ఉన్న వ్యక్తి వల్ల ఇలాంటి పరిస్థితులు వస్తుంటాయి అంటే, వృశ్చిక రాశి వారి గ్రహస్థితి ఈ సమయంలో పరీక్షల రూపంలో వ్యక్తులను మీ జీవితంలోకి తీసుకొస్తుంది.
ఇది శిక్ష కాదు, శుద్ధి. మీరు ఎవరి మీద ఎంతవరకు నమ్మకం పెట్టాలి, ఎవరి మాట వినాలి, ఎవరి మాట వినకూడదు అనే ఆలోచనలను పెంచడానికి ఈ పరిస్థితులు వస్తాయి. ఈ 4 రోజులు మీరు ఓర్పుతో, మౌనంగా, లోతుగా ఆలోచిస్తూ గడిపితే చివరికి మీకు స్పష్టత వస్తుంది. కాబట్టి 1కి 4 సార్లు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒక్కటే. ఎస్ అక్షరం ఉన్న వ్యక్తి మాటలు వినండి, కానీ వెంటనే నమ్మకండి. దగ్గరగా ఉండండి, కానీ హద్దులు దాటనివ్వకండి. సహాయం తీసుకోండి, కానీ ఆధారపడకండి. మీ మనసు మీకు ఏం చెప్తుందో దాన్ని పట్టించుకోండి. అలా చేస్తే ఈ 4 రోజులు మీ జీవితానికి ఒక కీలకమైన అవగాహన తీసుకొచ్చే రోజులుగా మారుతాయి. వృశ్చిక రాశి వారి జీవితంలో ఈ సమయంలో ఒక ప్రత్యేకమైన ఒత్తిడి, లోపల తెలియని భారము పనిచేస్తుంది. ఇది బయటకు కనిపించకపోయినా మనసులో మాత్రం స్పష్టంగా అనిపించే దశ. దీనికి ప్రధాన కారణం నరఘోష ప్రభావం. వృశ్చిక రాశి వారు సహజంగా బలమైన ఆత్మశక్తి కలవారు కాబట్టి ఇతరుల చూపులు, అసూయ, మాటల ప్రభావం వీరిపై ఎక్కువగా పనిచేస్తాయి. ముఖ్యంగా మీరు కొంత ముందుకు తీసుకువెళ్లే సమయంలో డబ్బు విషయంలో అయినా, వ్యక్తిగత జీవితంలో అయినా ఎవరో ఒకరు మనసులో అసూయతో చూసినప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీ నరఘోష రూపంలో మీపై పడుతుంది. దాని ప్రభావం వల్ల మీరు చిన్న విషయానికి ఎక్కువ ఆలోచించడం, నిద్ర సరిగ్గా పట్టకపోవడం, డబ్బు చేతిలో నిలవకపోవడం, చేసిన పని చివరి నిమిషంలో ఆగిపోవడం లాంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఆర్థిక విషయాల విషయానికి వస్తే ఈ సమయంలో మీకు డబ్బు రావడం లేదని కాదు, కానీ వచ్చిన డబ్బు నిలవడం లేదు అన్న భావన బలంగా ఉంటుంది. ఇది పూర్తిగా నరఘోష ప్రభావంతో పాటు మీ మీద పడుతున్న బయటి ఒత్తిడి వల్ల జరుగుతుంది. ఎవరికైనా సహాయం చేయాలి అనే మనసు, ఎవరి మాటైనా కాదనలేని స్వభావం, ఇప్పుడు కాదు తర్వాత చూసుకుందాం అనే నిర్లక్ష్యం కలిసి మీ ఆర్థిక స్థితిని కాస్త స్థిరంగా మారుతాయి. అందుకే ఈ సమయంలో మీరు తప్పకుండా డబ్బు విషయంలో కఠినంగా ఉండాలి. అవసరం లేని ఖర్చులు, భావోద్వేగాలతో చేసే ఆర్థిక నిర్ణయాలు పూర్తిగా తగ్గించాలి. ముఖ్యంగా ఎవరో చెప్పిన మాటలకు వెంటనే స్పందించి డబ్బు ఇవ్వడం లేదా పెట్టుబడులు పెట్టడం ఈ సమయంలో మీకు తీవ్రంగా నష్టాన్ని తీసుకురావచ్చు. మీరు సంపాదించిన డబ్బు మీ భద్రత కోసం అని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఎస్ అక్షరంతో మొదలయ్యే వ్యక్తి విషయానికి వస్తే ఈ వ్యక్తి మీ జీవితంలోకి రావడం యాదృచ్ఛికం కాదు. నరఘోష ప్రభావం ఉన్న సమయంలో ఇలాంటి వ్యక్తులు సాధారణంగా పరీక్షల రూపంలో వస్తారు. వారు మాటల్లో చాలా మృదువుగా, తెలివిగా మీ మనసును తాకేలా మాట్లాడతారు. మీ బాధను అర్థం చేసుకున్నట్లుగా అనిపిస్తుంది. కానీ ఇక్కడే వృశ్చిక రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు లోపల బలహీనంగా ఉన్న సమయంలో ఎవరైనా మీకు దగ్గరైతే వారి మాటలు మీ నిర్ణయాలపై ఎక్కువ ప్రభావం చూపుతాయి. ఈ వ్యక్తితో మీరు హద్దులు దాటకుండా మసులుకోవాలి. అవసరమైనంత వరకు మాత్రమే మాట్లాడాలి. మీ వ్యక్తిగత విషయాలు పూర్తిగా చెప్పకూడదు. ముఖ్యంగా డబ్బు, పని, భవిష్యత్ ప్రణాళికల విషయంలో వారి సలహాలను వెంటనే అమలు చేయకూడదు. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, బాగా ఆలోచించిన తర్వాత మాత్రమే నిర్ణయం తీసుకోవాలి. లేదంటే ఈ వ్యక్తి తెలియకుండానే మీ జీవితంలో గందరగోళానికి కారణం కావచ్చు. నరఘోష ప్రభావం, ఆర్థిక అస్థిరత, ఇలాంటి వ్యక్తుల ప్రభావం అన్నీ కలిసి మీ మనసు బాగా అలసిపోయేలా చేస్తాయి. అందుకే ఈ సమయంలో పరిహారాలు చాలా అవసరం. ప్రతిరోజు ఉదయం లేవగానే మొహం మీద నీరు చల్లుకొని మొహం శుభ్రంగా కడుక్కోవాలి.
ఆ తర్వాత.
నా మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోవాలి అని మనసులో కోరుకోవాలి. ఇంట్లో సాధ్యమైనంత వరకు సాయంత్రం వేళ ఒక దీపం వెలిగించి నిశ్శబ్దంగా కూర్చొని 2 నిమిషాలు అయినా ధ్యానం చేయాలి. ప్రతి శుక్రవారం లేదా మంగళవారం రోజున నల్ల నువ్వులు లేదా నల్ల మిరియాలు కొద్దిగా దానం చేయటం మీ మీద ఉన్న నరఘోష ప్రభావాన్ని తగ్గిస్తుంది. అలాగే బయటికి వెళ్ళేటప్పుడు నుదుటిపై చిన్న నల్ల చుక్క పెట్టుకోవడం కూడా రక్షణగా ఉంటుంది. ఆర్థికంగా స్థిరతత్వం రావాలంటే ఈ సమయంలో పొదుపు చాలా ముఖ్యం. ఎంత చిన్న మొత్తమైనా సరే దాన్ని పక్కన పెట్టే అలవాటు మొదలుపెట్టాలి. ఇదే కేవలం డబ్బు కోసం కాదు, మీ మనసుకు శుభ్రత కోసం. నా దగ్గర ఉంది అనే భావన మీలోని నమ్మకాన్ని పెంచుతుంది. ఆ నమ్మకమే నరఘోష ప్రభావాన్ని తగ్గిస్తుంది. అలాగే ఎవరి మాట వల్ల అయినా మీ మనసు కలత చెందితే వెంటనే స్పందించకుండా మౌనంగా ఉండటం నేర్చుకోవాలి. వృశ్చిక రాశి వారికి మౌనం ఒక ఆయుధం. మొత్తంగా చెప్పాలంటే ఈ ముగింపు దశ మీకు ఒక పరీక్ష. ఈ పరీక్షలో మీరు ఓర్పుతో, నియంత్రణతో, వివేచనతో నడిచితే నరఘోష ప్రభావం క్రమంగా తగ్గుతుంది. ఆర్థికంగా స్థిరతత్వం మళ్ళీ మీ చేతుల్లోకి వస్తుంది. ఎస్ అక్షరం ఉన్న వ్యక్తి మీ జీవితంలోకి వచ్చిన మీరు జాగ్రత్తగా మసులుకుంటే వారు మీ నష్టం చేయలేరు. ఈ సమయం మీకు నేర్పే పాఠం ఒక్కటే: ప్రతి ఒక్కరిని నమ్మకూడదు, ప్రతి మాటను అనుసరించకూడదు. మీ అంతరాత్మ మాటే చివరి నిర్ణయం కావాలి. అలా చేస్తే ఈ దశ పూర్తయిన తర్వాత మీకు మరింత బలమైన శక్తిగా బయటకు వస్తారు. వృశ్చిక రాశి వారు ఈ వీడియో మీకు ఉపయోగపడితే తప్పకుండా లైక్ చేయండి. మీ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో వృశ్చిక రాశి వారికి ఇది అవసరం అనిపిస్తే షేర్ చేయండి. ఇలాంటి నిజమైన లోతైన జాతక విశ్లేషణలు ఇంకా కావాలంటే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.